Hi friends, welcome to Veniram directions. వణక్కం, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? చెన్నైలో కుండ్రత్తూర్ అని ఒక ప్లేస్ ఉందండి. అక్కడ murugan temple చాలా ఫేమస్. murugan అంటే ఎవరో కాదు, మనం సుబ్రహ్మణ్య స్వామి అంటాం కదా, సుబ్రహ్మణ్య స్వామి గుడి ఉందన్నమాట. కార్తీక మాసం కదండి, గుడికి అది తీసుకువెళ్ళమంటే కొంచెం టైం వీలు చూసుకొని గుడికి తీసుకెళ్తున్నారు. అందుకని వీడియోస్ మీకోసం అప్లోడ్ చేస్తున్నాను. ఇదే కుండ్రత్తూరు గుడి. మనం మెట్లెక్కి పైకి వెళ్ళాలి. మొత్తం 84 స్టెప్సే ఉంటాయండి, పెద్ద ఎక్కువే ఉండవు. నడవలేము అనుకున్న వాళ్ళు కారు పైకి కూడా వెళ్ళిపోవచ్చు అనమాట. చిన్న కొండ ఉంటుంది, పక్కన రోడ్డు ఉంది, కారు వేసుకొని పైకి వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా గుడి దగ్గరికి. సో నో ప్రాబ్లం, స్టెప్స్ ఈజీగానే ఎక్కేయచ్చు, పెద్ద కష్టమనే లేదు. గుడి పూందమల్లి టు తాంబరం వెళ్ళే రోడ్లో మధ్యలో ఉంటుందండి. బస్ ఫెసిలిటీస్ ఎక్కడి నుంచైనా ఉన్నాయి, కోయంబేడు, ఎగ్మోరు ఎక్కడి నుంచైనా వెళ్ళొచ్చు, చాలా ఈజీ. ముందు మేము ఒక పని ఉండి అటువైపు వెళ్ళినప్పుడు ఆగామన్నమాట గుడి దగ్గర. ఆగితే గుడి క్లోజ్లో ఉంది ఒకరోజు. సో నెక్స్ట్ డే తర్వాత మా వారిని తీసుకెళ్ళమని చెప్తే గుడికి తీసుకెళ్లారు. ఇది మెయిన్ ఎంట్రన్స్ గుడికి. 16 స్తంభాలతో ఒక మండపం ఉంటుందండి. ఇక్కడ నుంచి గుడి స్టార్ట్ అవుతుంది. ఈ మండపం దాటుకొని ఎదురుకు వెళితే 84 మెట్లు, మొత్తం 84 మెట్లు ఉంటాయి. ఈ స్టెప్స్ మీద ఈజీగా వెళ్ళిపోవచ్చు పైకి. ఇది మెయిన్ ద్వారం స్వామివారి గుడికి. స్టెప్స్ ఎక్కుతున్నప్పుడు సగం స్టెప్స్ ఎక్కిన తర్వాత మనకి రైట్ సైడ్ ఒక వినాయకుడి గుడి ఉంటుందన్నమాట. ఆయన దర్శనం చేసుకొని తర్వాత మనం గుడి లోపలికి వెళ్ళాలి. ఈ గుడి 1726 ఆ సంవత్సరంలో మధుర నాయకర్ కాలంలో కట్టించారు. ఆయన కట్టించారని చెప్తున్నారు. అక్కడ ఒక శిలాఫలకం అంటారు కదా, దానిపైన రాసి ఉందన్నమాట. ఇదేనండి వినాయకుడి గుడి. వినాయకుడిని దర్శనం చేసుకొని ఇక్కడి నుంచి మనం పైకి గుడిలోకి వెళ్ళాలి. గుడికి కొంచెం వినాయక దర్శనం చేసుకొని లోపలి గుడి దర్శనానికి వెళ్తున్నప్పుడు మళ్ళీ రైట్ సైడ్ దీపాలు అది పెట్టుకుంటాం కదా మనం, దీపాలు పెట్టుకోవడానికి చిన్న ప్లేస్ ఉంది. అక్కడ దీపం పెట్టుకొని తర్వాత దర్శనానికి వెళ్ళాలి. మెయిన్ ద్వారం. ఇక్కడ కూడా గుడి లోపలికి ఎంటర్ అవగానే మనకి రైట్ సైడు ఇంకొక వినాయకుడి గుడి ఉందండి. ఇది మొత్తం గుడి ప్రాంగణం చాలా విశాలంగా ఉంది, చాలా కలర్ఫుల్గా కూడా ఉంది. ధ్వజస్తంభానికి ఎదురుగా ఇక్కడ చూడండి కోడిపుంజు ఉంది, అరుస్తానే ఉంది. స్వామివారికి వాహనం కదా, నెమలి ఒక వాహనం, కోడిపుంజు కూడా స్వామివారికి ఇష్టమైన వాహనం అనమాట. అందుకని గుళ్ళో చాలా ఉన్నాయి, ఇక్కడ మెయిన్గా అక్కడ ఉంది.
చుట్టూ తిరుగుతున్నప్పుడు పక్కన ప్రసాదాలు, దుర్గమ్మవారి గుడి అన్నీ ఉన్నాయి. పిల్లలు పుట్టని వాళ్ళు ఇక్కడికి వచ్చి రావి చెట్టు ఒకటి ఉంది, అక్కడ ఉయ్యాల్లో కడతారంట. ఉయ్యాల్లో కట్టితే పిల్లలు పుడతారని నమ్మకం. అలా చాలామందికి పిల్లలు కలిగారని చెప్పారు. సో పిల్లలు పుట్టిన తర్వాత ఇక్కడ వెయిట్ వేసేది ఉంది కదండి, ఇటువంటి దాంట్లో వెయిట్ వేసి డబ్బులు, నాణాలు కానీ లేదంటే బెల్లం, షుగర్ ఇటువంటివన్నీ ఉంటాయి కదా, స్వీట్ సంబంధించినవి వెయిట్ వేస్తారనమాట. ఈయనకి ఆరుముగం, ఆరుముగం అంటే 6 ఫేసెస్ అనమాట. 6 ముఖాలు ఉన్న స్వామి murugan స్వామి, సుబ్రహ్మణ్య స్వామి చాలా ఫేమస్ అండి tamilnaduలో. ఈయనకి ముఖ్యంగా ఆరు స్థలాలు ఉన్నాయి. పుణ్యక్షేత్రాలు అంటాం కదా, అలాగే 6 గుడులు ఉన్నాయన్నమాట. 6 గుడుల్లో ఒకటి తిరుత్తని అని ఒకటి ఉంటుందండి. తిరుత్తని వెళ్ళేటప్పుడు కుండ్రత్తూరులో కాసేపు రెస్ట్ తీసుకొని వెళ్దామని ఇక్కడ ఆగారంట. అలా ఆగినప్పుడు ఇక్కడ ఈయన ఒక శివలింగాన్ని కూడా ప్రతిష్ఠించి పూజ చేసుకునేవారంట murugan. ఆ శివలింగం పేరు కందరీశ్వరర్ అని అంట. ఈ గుడికి కొంచెం ఎదురుంటుందండి ఒక గుడి, శివాలయం, అక్కడ కూడా చూడొచ్చు. ఇదే రావి చెట్టు. రావి చెట్టుకి చాలామంది పూజ చేసి ఉయ్యాల్లో అవి కడుతున్నారు. ఈ రావి చెట్టు చుట్టూ తిరిగి లోపలికి వెళ్ళినప్పుడు మనకి నవగ్రహాలు, బయట స్వామివారి ఉత్సవ విగ్రహానికి పూజ అది చేస్తున్నారు. మనం అర్చన చేయించుకోవాలంటే అక్కడే చేయించుకోవాలి. లోపల స్వామివారిని ఫోటో తీయడానికి కానీ వీడియో తీయడానికి కానీ ఏది అలో లేదు. అక్కడ దర్శనం మాత్రం నెమ్మదిగా చేసుకొని మనశ్శాంతిగా దర్శనం చేసుకొని బయటికి రండి. ఇది స్వామివారి ఉత్సవ విగ్రహాలు మనం చుట్టూ తిరిగేటప్పుడు చూడొచ్చు. నెమళ్ళు ఉన్నాయి, చిన్న చిన్న నెమళ్ళు. ఆయన తోరణం అంటాం కదా మనం, స్వామివారికి పెట్టే తోరణం ఉంది. ఎవరైనా కొంచెం నడవలేను అనుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం వీల్ చైర్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఇక్కడ స్వామివారి ఫోటోలు, ఆ కుంకుమం అవి ఉంటాయి కదా, విభూది, పుస్తకాలు, ఫొటోస్ ఇవన్నీ సేల్ చేస్తున్నారు. కావాల్సిన వాళ్ళు కొనుక్కోవచ్చు. మనం ప్రదక్షిణ చేసేటప్పుడే బయట స్వామివారి విగ్రహం, ఉత్సవ విగ్రహం ఉందండి. మనం ఏదన్నా అభిషేకం కానీ లేదా అర్చన కానీ చేయించుకోవాలంటే ఇక్కడే చేయించుకోవాలి. లోపల మెయిన్ విగ్రహానికి చేయరు. ప్రశాంతంగా వెళ్ళడం, దేవుని దర్శనం చేసుకోవడం, బయటికి రావడం. లోపల వల్లి దేవసేన సమేతంగా ఉంటారు మురుగరు. మనం స్వామివారి దర్శనం చేసుకునేటప్పుడు లైన్లో చూస్తే ఆయనకి 6 పుణ్యక్షేత్రాలని చెప్పాను కదా, చుట్టూ ఆ 6 ప్రదేశాలు ఏంటన్నాయి అక్కడ రాసి పెట్టారన్నమాట. లోపల స్వామివారి దర్శనంలో వల్లి దేవసేన ఇద్దరితోనూ స్వామివారు ఉంటారు. కానీ మనం చూసేటప్పుడు మాత్రం సుబ్రహ్మణ్య స్వామిని, వల్లిని ఒకసారి, దేవసేన సుబ్రహ్మణ్యంని ఒకసారి అలాగే చూడగలం తప్పితే ముగ్గురిని ఒకేసారి చూడలేమంట. అలా ఉంటుంది గుడిలో ఆ లోపల గుమ్మం దగ్గర నుంచి చూసేటప్పుడు.
ఈ గుడికి వెళ్ళటానికి చాలా బస్ ఫెసిలిటీస్ ఎక్కడి నుంచైనా ఉన్నాయండి. మీరు పోరూరు, తాంబరం ఇటువంటి ప్లేస్ నుంచి వెళ్తే కుండ్రత్తూర్ బస్ స్టాండ్కి రీచ్ అవుతారు. కుండ్రత్తూర్ బస్ స్టాండ్ నుంచి ఆటోలుగా షేర్ ఆటోలు అయ్యి ఉన్న జస్ట్ ఒక 5 minutes 10 minutesలో డిస్టెన్స్లోనే ఉంది గుడి అనమాట. చాలా ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఇక్కడ చూడండి, ధ్వజస్తంభం ఉంది. ఒకటి రాతి ధ్వజస్తంభం, ఇంకొకటి గోల్డ్ కలర్లో ఉంది కదా ఫ్రంట్లో. రెండు స్తంభాలు ఉన్నాయి. దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత వెనకాల నుంచి చూస్తే మొత్తం కుండ్రత్తూరు ఊరంతా కనిపిస్తుంది, కొండలు కనిపిస్తున్నాయి. క్లైమేట్ మేము వెళ్ళినప్పుడు కూల్గా ఉందన్నమాట. చాలా బాగా అనిపించింది. చూడండి, ఈ గుడికి వచ్చేటప్పుడు కింద పెద్ద పార్కింగ్ ప్లేస్ ఉంది. కార్లు, ప్రైవేట్ బస్సులు చాలా పెట్టుకోవడానికి చాలా ప్లేస్ ఉంది. So no problem. Please like, share and subscribe my channel friends. Thank you. Thanks for watching.